Hi, welcome to Mister Praveen network. Y C P అధిష్టానం ఈ మధ్యన కొన్ని మార్పులు చేసింది. వైసీపీ ముఖ్యంగా మంత్రి విడదల రజనీకి గుంటూరు పశ్చిమ నుంచి పోటీ చేయాలని ఆదేశించింది. గుంటూరు పశ్చిమ ఇన్ఛార్జిగా మంత్రి విడదల రజనీకి బాధ్యతలు అప్పచెప్పింది. ఈ తరుణంలో అసలు విడదల రజని గెలుస్తారా? తాజాగా అసలు గుంటూరు తాజా పరిస్థితులు ఏంటి? గుంటూరు పశ్చిమ విషయంలో ఎవరి బలాబలాలు ఎంత ఒకసారి చూద్దాం. గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి అవడానికి ముందైతే మాత్రం ఇది గుంటూరు టూగా ఉండేది. ఇప్పుడైతే గుంటూరు పశ్చిమలో గుంటూరు అర్బన్, అలాగే గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్లో వార్డు నెంబర్ ఒకటి నుంచి ఆరు వరకు, అలాగే ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వరకు దాదాపు రెండు లక్షల అరవై వేల వరకు ఓటర్లు అయితే ఉంటారు. గుంటూరు టూగా ఉన్న నియోజకవర్గం ఎప్పుడైతే రెండు వేల ఎనిమిది నియోజకవర్గాల పునర్విభజన తర్వాత గుంటూరు పశ్చిమగా మారింది. రెండు వేల తొమ్మిదిలో తొలిసారి ఎన్నికలు జరిగాయి. తొలిసారి ఎన్నికల్లో ఇప్పుడు ప్రస్తుతం ఎవరైతే సత్తెనపల్లి నుంచి పోటీ చేస్తున్నారో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా సీనియర్ నేత అలాగే మాజీ మంత్రి కూడా కన్నా లక్ష్మీనారాయణ అక్కడి నుంచి రెండు వేల తొమ్మిదిలో తొలిసారిగా గెలిచారు. అప్పుడు రెండు వేల తొమ్మిదిలో పీఆర్పీ తరఫున కూడా తులసి రామచంద్ర ప్రభు బరిలో ఉన్నారు. అయినప్పటికీ కాంగ్రెస్ అభ్యర్థిగా కన్నా లక్ష్మీనారాయణ గెలుపొందారు. రెండు వేల పద్నాలుగు విషయానికి వచ్చేసరికి ఇక్కడ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచారు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో మద్దాలి గిరిధర్ ఇదే తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచిన మద్దాలి గిరిధర్ రావు ఆయన అయితే మాత్రం ఇప్పుడు వైసీపీలో కొనసాగుతున్నారు. వైసీపీలో ఇటీవల జరిగిన పరిణామాలు ఆయన కొంత ఒకంత ఇబ్బందికరంగా మారాయని చెప్పొచ్చు. రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా లేళ్ల అప్పిరెడ్డి పోటీ చేశారు. లేళ్ల అప్పిరెడ్డి ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేస్తే ఈ రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో జనసేన కూడా బరిలో ఉంది కాబట్టి జనసేన తరఫున తోట చంద్రశేఖర్ ఏదైతే బీఆర్ఎస్ ఏపీ అధ్యక్షులుగా ఇప్పుడు కొనసాగుతున్నారో ఆయన తోట చంద్రశేఖర్ జనసేన తరఫున పోటీ చేశారు. కేవలం పదిహేను పాయింట్ తొమ్మిది ఆరు శాతంతో ఇరవై ఏడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది ఓట్లు అయితే సాధించారు. వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఇదే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా చంద్రగిరి యేసురత్నం పోటీ చేశారు. ఆయన అరవై ఏడు వేల ఐదు వందల డెబ్బై ఐదు ఓట్లు సాధించారు. ఈయన కూడా ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నారు. ఎవరెవరైతే ఓడిపోయారో అందరూ కూడా ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్సీగా ఇక్కడ నుంచి ఉన్నారని చెప్పొచ్చు. తెలుగుదేశం పార్టీ తరఫున మద్దాలి గిరిధర్ గెలిచారు అని చెప్పాను. ఆయన డెబ్బై ఒక్క వేల ఎనిమిది వందల అరవై నాలుగు ఓట్లు అయితే సాధించారు. వైసీపీకి మద్దతు ప్రకటించిన మద్దాలి గిరిధర్ని కాదని తాజాగా ఇక్కడ చిలకలూరిపేట ఎమ్మెల్యేగా ఉన్న మంత్రి విడదల రజనీకి అయితే ఇక్కడ అవకాశం ఇచ్చారు. ఇక్కడ నుంచి ఈసారి విడదల రజని బరిలో ఉంటారు. ఏ ఈక్వేషన్స్ పరంగా ఇచ్చారనేది మనం ఒకసారి డిస్కస్ చేద్దాం. ఎప్పుడైతే మంత్రి విడదల రజనీకి ఇక్కడ స్థానికంగా బాధ్యతలు అప్పచెప్పారో మద్దాలి గిరిధర్ వర్గం అయితే వర్గీయులు తీవ్రమైన ఆందోళనకు దిగారు, ఇప్పుడు దిగుతున్నారు. మంత్రి విడదల రజనీకి ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ సహకరించేది లేదని మద్దాలి గిరి వర్గీయులు అయితే చెప్తున్నారు. ఒక్కసారిగా అసమ్మతి బగ్గుమంది అనేది చెప్పొచ్చు. ఇదే గుంటూరు పశ్చిమ టికెట్ వైసీపీ నుంచి డిప్యూటీ మేయర్ బలమైన బీసీ నేత తాడిశెట్టి మురళీమోహన్ కూడా ఇక్కడ నుంచి టికెట్ ఆశించారు. వాస్తవానికి ఈయన బలమైన బీసీ నేత కాబట్టే రెండు వేల పంతొమ్మిదిలో అక్కడి నుంచి మంగళగిరి నుంచి ఆయన భార్యని అక్కడి నుంచి బరిలో దించాలని ప్రయత్నించింది వైసీపీ అధిష్టానం. ఎప్పుడైతే నారా లోకేష్ బరిలో దిగారో అప్పుడైతే వ్యూహం మార్చింది. ఈ తాడిశెట్టి మురళీమోహన్కి అయితే అక్కడ టికెట్ దక్కలేదు. ఇప్పుడు తాజాగా రెండు వేల ఇరవై నాలుగులో కూడాను ఇక్కడైతే టికెట్ ఆశించారు. కాకపోతే లేళ్ల అప్పిరెడ్డిని బూచిగా చూపి ఆయన వంక చూపి ఇక్కడ మరోసారి ఇదే బీసీ నేతకి మొండి చేయి చూపించారని చెప్పొచ్చు. ఇక్కడ ప్రత్యేకంగా తాడిశెట్టి మురళీమోహన్ గురించి ఎందుకైతే చెప్పుకోవాలంటే ఇక్కడ నియోజకవర్గాల పునర్విభజనకు ముందు అంటే రెండు వేల ఎనిమిదికి ముందు ఇక్కడ తాడిశెట్టి వెంకట్రావు రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. తాడిశెట్టి వెంకట్రావు సోదరుడే తాడిశెట్టి మురళీమోహన్. తాడిశెట్టి బ్రదర్స్కి ఇక్కడ గట్టి పట్టు ఉండేది. ఎప్పుడైతే నియోజకవర్గాల పునర్విభజన జరిగిందో అప్పుడు కొంత భాగం ప్రత్తిపాడులోకి వెళ్ళిపోవడంతో ఇక్కడ వీళ్ళు దెబ్బతిన్నారని చెప్పొచ్చు. తర్వాత జరిగిన పరిణామాలు రాయపాటి సాంబశివరావుని ఢీకొట్టడానికి కన్నా లక్ష్మీనారాయణ అయితే కరెక్ట్ అని చెప్పి అప్పుడు వైఎస్ఆర్ కన్నా లక్ష్మీనారాయణనే అక్కడ బరిలో దించారు. ఆయన గెలిచారు కూడా. వరుసగా వైఎస్ఆర్సీపీ తాడిశెట్టి మురళీమోహన్ మొండి చేయి చూపడంతో తెలుగుదేశం పార్టీతో జతకట్టిన ఆశ్చర్యపోనక్కర్లేదని స్థానికులు చెప్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ లేళ్ల అప్పిరెడ్డిని వంకగా చూపి వైసీపీ అధిష్టానం ఈ తాడిశెట్టి మురళీమోహన్ వదిలించుకోవడానికైతే సిద్ధమైంది. సో ఇప్పుడు ఏంటంటే విడదల రజనీకి ఇక్కడ సమస్యల మీద సమస్యలు వరుసగా వస్తున్నాయి, వచ్చి పడుతున్నాయని చెప్పొచ్చు. ఇది కొత్త నియోజకవర్గం, దానికి తోడు ఇక్కడ రెండు మూడు వర్గాలు. ఇప్పుడు ఎప్పుడైతే మద్దాలి గిరికి ఇక్కడ టికెట్ కేటాయించలేదో ఖచ్చితంగా మద్దాలి గిరి వర్గం అయితే ఎట్టి పరిస్థితుల్లో విడదల రజనీకి అయితే సపోర్ట్ చేసే పరిస్థితి అయితే లేదు. దానికి తోడు ఇప్పుడే చెప్పాను, ఏదైతే తాడిశెట్టి మురళీమోహన్ వర్గం కూడాను ఎట్టి పరిస్థితుల్లో ఇదే విడదల రజనీకి అయితే సపోర్ట్ చేసే పరిస్థితి అయితే కనిపించడం లేదు. ఇటు మద్దాలి వర్గం అటు తాడిశెట్టి వర్గం ఇరు వర్గాలు కూడాను మంత్రి విడదల రజనీకి వ్యతిరేకంగా పనిచేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరోవైపు ఎమ్మెల్సీ చంద్రగిరి యేసురత్నం అలాగే ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి ఎవరికి వాళ్ళు సొంత కుంపట్లు పెట్టుకుని సొంత వర్గాలు పెట్టుకొని పార్టీ అయితే నాలుగు ముక్కలుగా చీలిపోయిందని చెప్పొచ్చు. ఈ తరుణంలో ఏ విధంగా చూసుకున్నా తెలుగుదేశం పార్టీ జనసేన కూటమికి ఇక్కడ స్పష్టంగా గెలుపు అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ వైసీపీ ప్రభుత్వం హయాంలో ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు. ముఖ్యంగా డ్రైనేజ్ సమస్యలు అలాగే ఉంది, రోడ్ల సమస్య అలాగే ఉంది, చాలా స్థానిక సమస్యలు కొట్టుమిట్టాడుతున్న తరుణంలో కూడాను అసలు పట్టించుకున్న దాఖలాలు లేవు అనేది స్పష్టంగా కనిపిస్తోంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి టికెట్ రేసులో ఉన్నారు కోవెలమూడి రవీంద్ర నాని అంటారు, ఆయన టికెట్ రేసులో ఉన్నారు. అలాగే ఆలపాటి రాజా, ముఖ్యంగా ఆలపాటి రాజా గురించి ఇక్కడ ప్రస్తావించాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తులో భాగంగా జనసేనకి అక్కడ టికెట్ కేటాయించారు కాబట్టి, తెనాలి టికెట్ జనసేన కేటాయించారు కాబట్టి అక్కడ నుంచి ఇన్ఛార్జి మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి మాజీ మంత్రి ఎవరైతే ఆలపాటి రాజా ఉన్నారో ఆలపాటి రాజాకి ఇక్కడైతే అకామిడేట్ చేయొచ్చు అనేది వార్తలు అయితే గట్టిగా వినిపిస్తున్నాయి. ఆలపాటి రాజాని గుంటూరు బరిలో దించే అవకాశాలు కూడా మనం తోసిపుచ్చలేం. మరోవైపు తీసుకుంటే వైఎస్ఆర్సీపీ తరపున బీసీ అభ్యర్థి రంగంలో ఉన్నారు కాబట్టి, అంటే బీసీ అభ్యర్థి మంత్రి విడదల రజని రంగంలో ఉన్నారు కాబట్టి బీసీ అభ్యర్థినే దించాలి అనుకునేటప్పుడు ఇక్కడ తాడిశెట్టి మురళి పేరునైతే పరిగణలోకి తీసుకోవచ్చు. ఆయన్ని వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేర్చుకుని ఇక్కడ అభ్యర్థిగా దించొచ్చు. ఎందుకంటే గతంలో ఆయన డిప్యూటీ మేయర్గా ఉన్నారు, ప్రజాబలం ఉంది. ఎట్ the same time ఆయన సోదరుడు తాడిశెట్టి వెంకట్రావు కూడా ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు కాబట్టి అన్నీ కలిసి వస్తాయి. ఇక తర్వాత కోవెలమూడి రవీంద్ర నాని ఆయన గట్టిగా పట్టుబడుతున్నారు, సామాజిక సేవా కార్యక్రమాల్లో కూడా దూసుకుపోతున్నారు. స్థానికంగా కూడా తెలుగుదేశం పార్టీకి అండదండలు కూడా ఉన్నాయి కాబట్టి, అధిష్టానం అండదండలు కూడా ఉన్నాయి కాబట్టి తనకి టికెట్ కావాలని గట్టిగా పట్టుబడుతున్నారు ఆయన. ఏ విధంగా చూసుకున్నా ఇక్కడ తెలుగుదేశం పార్టీకి గట్టి పట్టు ఉందని చెప్పొచ్చు. ముఖ్యంగా కాపు ఓటర్లు కీలకం కాబట్టి జనసేన కూడాను ప్రభావితం చేసే నియోజకవర్గం ఇది అవుతుంది. జనసేన కూడా గణనీయమైన దాదాపు ఇరవై వేల ఓట్ల వరకు సాధించే అవకాశం అయితే ఉంటుంది. జనసేన అనేది జనసేన బలం అనేది తెలుగుదేశం పార్టీ కలిసి వస్తుంది. ఈ తరుణంలో తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి అభ్యర్థిగా ఎవరు బరిలో ఉంటారో ఇక్కడ వాళ్లే గెలుస్తారు. మంత్రి విడదల రజనికి ఇక్కడ కేటాయించడం ఇది వ్యూహాత్మక తప్పిదం. ఖచ్చితంగా ఇది ఫెయిల్ అవుతుంది. విడదల రజని ఓడిపోయే పరిస్థితి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇక్కడ సామాజిక వర్గాల సమీకరణ తీసుకుంటే కూడాను ఇప్పుడే చెప్పాను, కాపు వర్గాలు అలాగే కమ్మ కాపు వర్గాలు ఇరు ఓట్లు కూడా కీలకం అవుతుంది. తర్వాత గణనీయంగా ఉన్నాయి ముస్లిం, బ్రాహ్మణ, ఎస్సీలు అంటే మాలా మాదిగ అలాగే రెడ్డి ఓటర్లు కూడాను గణనీయంగా ఉన్నారు. ఇక్కడ కాపు ఈక్వేషన్ తీసుకొస్తున్నారు. ఎందుకంటే గతంలో శనక్కాయల అరుణ కానీ అలాగే కన్నా లక్ష్మీనారాయణ కానీ ఇక్కడ నుంచి గెలిచారు కాబట్టి ఇక్కడ కాపు ఈక్వేషన్ తీసుకొస్తున్నారు. ఆ కాపు ఈక్వేషన్స్ లోనే కాబట్టి మనోహర్ నాయుడు కూడాను ఆయన కూడా ప్రయత్నించారు. సో ఏ విధంగా చూసుకున్నా ఇక్కడ మూడు నాలుగు వర్గాలు మూకుమ్మడిగా మంత్రి విడదల రజనీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఇది తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి గెలుచుకునే సీట్ అవుతుంది. దానికి తోడు ప్రభుత్వ వ్యతిరేకత, అలాగే ముఖ్యంగా మద్దాలి గిరిపై కూడాను వైసీపీ గూటికి చేరారు. అప్పుడే కొంత స్థానిక ప్రజానీకం నుంచి కూడా ఆయన వ్యతిరేకత ఎదుర్కొంటున్నారు. ఈ సమీకరణాలన్నిటి మూలంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి అభ్యర్థికి గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. Thank you.